సో చూస్తున్నారు కదా, కాశీలో సాయంత్రం వేళ గంగా హారతికి అయితే సమయం ఆసన్నమైంది. సో అక్కడ మనకు లైట్స్ కనబడుతున్నాయి కదా, అక్కడే గంగా హారతిని రోజు ఉదయం సాయంత్రం అయితే నిర్వహిస్తారు. సో రెండు చోట్ల అనగా మొత్తానికి 4 ప్లేస్, రెండు చోట్ల 4 ప్లేస్లు అయితే గంగా హారతిని అయితే నిర్వహిస్తారు. సో గంగా హారతికి అయితే సమయమైంది. సో మనం ఇప్పుడు పడవ బోట్లో నుండి అయితే చూస్తున్నాము. సో ఏ రకంగా చూడండి, గంగా హారతి కోసం ప్రజలైతే చేరుకున్నారు.
वो बहुत रील्स आ रही है ना, मैंने रील्स आप क्या कब करेगा बोलिए।
సో చూడండి ఏ రకంగా గంగా హారతి అయితే కూర్చోవాలంట. సో చూస్తున్నారు కదా,
हाँ करते हैं। तो क्यों अपन ने कुछ नहीं बनाई, इससे 1000 गुना बेटर रील्स है उसके पास। इसको कुछ नहीं सुनाई दे रहा होगा।
ఇక్కడ
घाट नहीं यार बड़े इधर तो कर दी, देखो इधर कर दी, इधर भी 3 घाट है।
చూడండి ఎంత అద్భుతంగా ఉందో. గంగా హారతి కోసం ప్రజలైతే ఎదురు చూస్తున్నారు, కూర్చున్నారు, చూస్తున్నారు. మరి కాసేపట్లో అయితే గంగా హారతి ఇవ్వబోతున్నారు.
चलना शुरू किए थे, चलना अभी दोपहर में यहाँ से चलना शुरू किया। रेस्टोरेंट से 4 रुपये।